సో మీకు వన్ కేస్కి 4.5 అవర్స్ టైం పడుతుంది. సో అదే టైంలో మీకు వన్ ఎగ్ రిట్రివల్ కాకుండా 2 to 3 patients ఉంటే, సో అప్పుడు ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తారు ఒకేసారి కూడా? అంటే ఇంక్యుబేటర్స్ కూడా ఎన్ని అవైలబుల్గా ఉన్నాయి?
మీరు ఇది గుడ్ క్వశ్చన్ అయ్యారు. ఇది ఇంక్యుబేటర్స్ కూడా అందరికీ ఈ డౌట్ రావచ్చు. అంటే ఇప్పుడు మనకి ఇంక్యుబేటర్లో G210 incubator అనుకోండి, మాకు ఛాంబర్స్ ఉంటాయి అన్నమాట. ఛాంబర్స్ అంటే ఒక్కొక్క పేషెంట్కి, అంటే ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క ఛాంబర్లో ప్లేస్ అంటే ఒక ఛాంబర్లో ఒక పేషెంట్ తప్ప ఇంకొక పేషెంట్ది పెట్టం. ఒక్కొక్క ఛాంబర్లో ఒక్కొక్క పేషెంట్ది పెట్టుకోవచ్చు. అలా మాకు ఒక ఇంక్యుబేటర్లోనే G210K సిస్టంలో 10 ఛాంబర్స్ ఉంటాయి. 10 ఛాంబర్స్లో అంటే ఒక పేషెంట్ది ఒక్కొక్క ఛాంబర్లో అట్లా 10 పేషెంట్ వరకు పెట్టుకోవచ్చు. అక్కడ మనకి ఇంక్యుబేషన్ అనేది ఎలాంటి ప్రాబ్లం రావు. ఇప్పుడు మీరు అడిగిన టైమింగ్ ప్రకారం అడిగారు అనుకోండి, సేమ్ డే 2 to 3 pickups ఉన్నాయి అంటే ఎలా మేనేజ్ చేయాలి? ఫస్ట్ ఒక పికప్ జరుగుతుంది, ఎగ్ రిట్రీవల్. ఎగ్ రిట్రీవల్ అయిపోయాక ఒక 15 మినిట్స్కి, 15 మినిట్స్ తర్వాత will continue another pickup. అది అయిపోయాక ఏంటి అని అంటే దానికి ఇంక్యుబేట్ చేస్తాము. దాని తర్వాత డెన్యుడేషన్ అంటే మనకి ఇక్కడ కొంచెం కొంచెం గ్యాప్ వస్తుంది, half an hour, half an hour, half an hours అట్లా గ్యాప్స్ వస్తాయి. సో మేము ఈ హాఫ్ అన్ అవర్స్లో ఈ ఫస్ట్ ఒక పికప్ అయిపోతుంది, సెకండ్ది ఇంకొక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో సెకండ్ చేస్తాము. అట్లా 3 ఉన్నా 4 ఉన్నా చేసుకోవచ్చు. And we have embryologist team కూడా ఉంటారు, అందరూ టీమ్గా చేసుకోవచ్చు.
ఇలా పెట్టినప్పుడు ఏ ఇంక్యుబేటర్లో ఏ ఛాంబర్లో వాళ్ళది పెట్టినప్పుడు ఫస్ట్ చెక్ డే కానీ, థర్డ్ డే కానీ, ఫిఫ్త్ డే కానీ ఇంకొకరిది డ్యామేజ్ అవ్వడానికి కానీ ఇంకొకరిది డిస్టర్బ్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు.
ఇంకొకటి డ్యామేజ్ అవ్వదు, ఇంకొకటి డిస్టర్బ్ అవ్వదు. ఎందుకంటే ఒకళ్ళది తీస్తున్నప్పుడు ఒకళ్ళది మాత్రమే బయటకు వస్తుంది, ఇంకొకళ్ళది అసలు టచ్ కూడా అవ్వదు. ఏంటంటే ఈ G210 new advanced ఏంటంటే ఒక పేషెంట్ ఛాంబర్లో ఏదైతే ప్లేస్ చేస్తామో అండ్ వాళ్ళ నేమ్ కూడా మనం ఫీడ్ చేసి పెట్టేస్తే, అంటే అది ఎక్కడ ఉంది, ఆ పర్టికులర్ ప్లేస్లో ఆ పర్టికులర్ పేషెంట్ నేమ్ ఉంది అని కూడా మనకి నార్మల్గా.
సో ఇన్ని గ్యామెట్స్ ఉంటాయి. So 2 to 3 pickups one day ఉంటుంది. అండ్ నిన్న జరిగింది మొన్న జరిగినవి కూడా థర్డ్ డే ఫిఫ్త్ డేలో ఉండుంటాయి. సో ఇలా చాలా గ్యామెట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ మిస్ మ్యాచ్ అవుతుంది అని ప్రతి ఒక్కరు భయపడుతూ ఉంటారు అనమాట. సో అది జరగకుండా ఎలాంటి టెక్నిక్స్ ఉన్నాయి?
ఎస్, ఇక్కడ మిస్ మ్యాచ్కి ఏంటి అని అంటే మనం చాలా చాలా advanced technique RI witness system ఉంది. ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ ఇండియాలో చూస్తే చాలా చాలా తక్కువ క్లినిక్స్లో ఉంది, అందులో మనది ఒకటి. ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ ఏంటి అని అంటే ఆర్ఐ విట్నెస్ సిస్టంలో అసలు మిస్ మ్యాచ్ అనేదే జరగదు. మిస్ మ్యాచ్ ఎలా జరగదు అంటే మనం స్టార్టింగ్ డే ఆఫ్ ప్రొసీజరే, patient day of procedure egg retrieval చేస్తారు కదా, అప్పుడే పేషెంట్ డీటెయిల్స్ ఓటీ ఉంటుంది. ఓటీ ఎక్కడైతే పేషెంట్కి ఎగ్ రిట్రీవల్ చేస్తారో ఆ ఓటీలో పేషెంట్ డీటెయిల్స్ అంతా ఒక చిప్ లాంటిది అక్కడ వాళ్ళు ఇన్సర్ట్ చేస్తారు. అది ఇన్సర్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మాకు ఎంబ్రియాలజీ ల్యాబ్లో RI witness system, laminar airflow RI witness system అనేది మాకు ఆల్రెడీ ఇన్స్టాల్ అయి ఉంటుంది. అప్పుడు ఆ మానిటర్లో ఏమవుతుంది అని అంటే ముందుగా వీళ్ళు సిస్టర్స్ ఉంటారు, ఓటీ సిస్టర్స్, వాళ్ళు ఎప్పుడైతే అది ఇన్సర్ట్ చేస్తారో అది చేసిన వెంటనే ఇక్కడ మాకు ఎంబ్రియాలజీ ట్యాబ్లోకి అంటే ఆర్ఐ మాకు లామినార్ ఎయిర్ ఫ్లోకి మొత్తం ఆ ఇన్ఫర్మేషన్ అంతా పేషెంట్ డీటెయిల్స్ ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు మేము ఎప్పుడైతే కలెక్షన్ డిష్ అని ఉంటుంది, Eggs మేము కలెక్ట్ చేసుకుంటాం కదా, ఆ కలెక్షన్ చేసుకున్నవన్నీ కలెక్షన్ డిష్లో పెడతాము. ఆ కలెక్షన్ డిష్లో మేము ఏం చేస్తామంటే ఒక ట్యాగ్ పేస్ట్ చేస్తాము. అప్పుడు ట్యాగ్ పెట్టి ఆ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ మీద పెడితే అక్కడ ట్యాబ్లో ఉన్న ఇన్ఫర్మేషన్, పేషెంట్ ఇన్ఫర్మేషన్ మొత్తం దానికి సాఫ్ట్వేర్ ద్వారా మొత్తం ఇన్ఫర్మేషన్ జనరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ డిష్కి ఏంటి అని అంటే ఆ పేషెంట్ ఆ జస్ట్ అట్లా ఆ స్టేజ్ మీద పెట్టగానే మనకి మొత్తం వచ్చేస్తుంది. ఇంకొకటి వేరేదలా వేరే వాళ్ళది ఏది పెట్టినా మిస్ మ్యాచ్ ఫౌండ్ అనే పెద్ద అలామ్ వస్తుంది, అసలు మిస్ మ్యాచ్ అనేది జరగదు. ఇది ఈ ట్యాగ్స్ ఎంతవరకు కంటిన్యూ అవుతుందంటే మనం చెప్పాం కదా, డెన్యుడేషన్ కావచ్చు, డెన్యుడేషన్ తర్వాత హిక్సీ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్స్లో మేము ట్యాగ్స్ అనేది ఫాలో అవుతూనే ఉంటాం. ఫస్ట్ స్టెప్కి ట్యాగ్, సెకండ్ స్టెప్కి ట్యాగ్, అంటే మాకు అక్కడ ట్యాబ్లో కూడా ఆప్షన్ ఉంటుందన్నమాట. ఓపీయూ తర్వాత డెన్యుడేషన్ అంటే అక్కడ మేము టిక్స్ వేస్తూ ఉండాలి. ఓపీయూ తర్వాత డెన్యుడేషన్ జరిగింది, డెన్యుడేషన్ తర్వాత ఇలా హిక్సీ అవుతుంది, హిక్సీ తర్వాత ఫర్ట్ చెక్, అంటే ఈచ్ అండ్ ఎవ్రీ డిష్కి ట్యాబ్స్ అంటే కనెక్టెడ్ అనమాట. అలా కనెక్ట్ అవుతుంటే అంటే ఈ డిష్ పెట్టాలి, ఇంకొక డిష్ పెట్టి ఆ ట్యాగ్స్ పెట్టుకుంటేనే మనకి ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది, లేకపోతే అది పాస్ అవ్వదు. ఇక్కడ మిస్ మ్యాచ్ అనేది ఎక్కడ జరగదు, జరగడానికి అసలు ఆప్షన్ కూడా లేదు.